బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం యొక్క ప్రభావంతో రాబోయే 3 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. విద్యా సంస్థలకు 3 రోజులు సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సమాచారం. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అదేవిధంగా మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. వాతావరణానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే తుఫాన్ ఎక్కడ తీరం దాటినప్పటికీ ఆంధ్రప్రదేశ్పై తీవ్ర ప్రభావం ఉంటుందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలియజేయడం జరిగిందండి. ఈ క్రమంలో విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలన్నింటికీ రెడ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ నెల 27వ తేదీన బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి సో ఈ యొక్క జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఈ జిల్లాలకు వాతావరణ కేంద్రాలు రెడ్ అలర్ట్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. తుఫాన్ యొక్క ప్రభావం ముఖ్యంగా ఈ జిల్లాలకు ఉంటుందనైతే సమాచారం అండి. అదేవిధంగా దూసుకొస్తున్న తుఫాన్ యొక్క ప్రభావంతో ముందుగానే వాతావరణ శాఖ నిపుణులు 10 జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ఒకసారి కనుక చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నెల్లూరు, తిరుపతి, నంద్యాల సో ఈ జిల్లాలకు సైతం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనైతే సమాచారం అండి. రాబోయే 3 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ ప్రభావం ఉంటుందనైతే సమాచారం. ముఖ్యంగా 27, 28, 29 తేదీల్లో తుఫాన్ ఉంటుందనైతే సమాచారం అండి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రాలు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యా సంస్థలకు కూడా 3 రోజులు సెలవులు ప్రకటించడం జరిగిందండి. ఇప్పటికున్న సమాచారం మేరకు 3 జిల్లాలకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడం జరిగింది వాతావరణ శాఖ నిపుణులైతే. ఆ జిల్లాలు కనుక ఒకసారి కనుక చూసుకున్నట్లయితే సో ముందుగా అన్నమయ్య జిల్లా, అదేవిధంగా కడప జిల్లా, కృష్ణా మరియు చిత్తూరు జిల్లాకు ఆల్రెడీ జిల్లా కలెక్టర్లు సెలవు దినంగా అయితే ప్రకటించడం జరిగిందండి. అన్ని విద్యా సంస్థలకు, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ అన్ని విద్యా సంస్థలకు 3 రోజుల పాటు సెలవు ఇవ్వాలని అయితే జిల్లా కలెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ తుఫాన్ యొక్క కారణంతో ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు ఇంటి నుంచి బయటికి రాకూడదని అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు అనకాపల్లి, కడప, అదేవిధంగా కృష్ణా, చిత్తూరు ఈ జిల్లాలకు కళాశాలకు, పాఠశాలలకు, అదేవిధంగా గురుకుల పాఠశాలలకు సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇంకొన్ని జిల్లాలకు కూడా సెలవు ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. మరి కాసేపట్లో జిల్లా కలెక్టర్లు అయితే సెలవు ఉంటుందా లేదా అనేది తల్లిదండ్రుల వాట్సాప్ గ్రూప్కి అయితే మెసేజ్ సెండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుపతి, అదేవిధంగా బాపట్ల ఈ జిల్లాలకు కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉందని సమాచారం అండి. కాబట్టి విద్యార్థులందరూ క్షేమంగా ఉండాలని జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. తుఫాన్ 3 రోజుల పాటు ఉంటుందనేది సమాచారం. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వర్షాలు తగ్గేంత వరకు, తుఫాన్ ప్రభావం తగ్గేంత వరకు మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళరాదని కూడా చర్చించడం జరిగిందండి. ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి మత్స్యకారులు కూడా ఎవరు వేటకు వెళ్ళరాదని అయితే సమాచారం. అదేవిధంగా ఎవరైతే ప్రయాణాలు చేస్తూ ఉంటారో వారు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలనేది సమాచారం అండి. రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఉంటుందనేది సమాచారం. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సమాచారం. గంటకి 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలనేవి కూడా వీస్తాయని సమాచారం. అదేవిధంగా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని సమాచారం అండి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంటి నుంచి బయటికి రాకూడదని అయితే వాతావరణ కేంద్రాలు అటు ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు రావడం జరుగుతుంది, సూచనలు కూడా రావడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇదేనండి తాజాగా వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే. సో ఈ విధంగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దానిపై అయితే సమాచారం రావడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. అదేవిధంగా మీతోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.